మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఇటీవల తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలలో కాంగ్రెస్ అధికారంలోకి రావడం తెలిసిందే. ఈ క్రమంలో ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి బాధ్యతలు చేపట్టిన తర్వాత ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చడానికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వటం జరిగింది. ముందుగా ఆరోగ్యశ్రీ పరిమితి పెంచడంతో పాటు మహాలక్ష్మి పథకం కింద మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ప్రారంభించారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మహాలక్ష్మి పథకం కింద ఉచిత బస్సు ప్రయాణాన్ని మహిళలు సద్వినియోగం చేసుకుంటున్నారు. అయితే Sankranthi నేపథ్యంలో ఈ నెల ఏడు నుంచి పదిహేను వరకు నాలుగు వేల నాలుగు వందల ఎనభై నాలుగు ప్రత్యేక బస్సులు నడపాలని TSRTC నిర్ణయించింది. అయితే ఈ స్పెషల్ బస్సులలో కూడా మహిళలకు ఉచిత ప్రయాణం పథకం వర్తిస్తుందా లేదా అన్నది చాలామందికి సందేహం ఏర్పడింది. ఈ నేపథ్యంలో ఆర్టీసీ ఎండీ సజ్జనార్ శుభవార్త చెప్పారు. Sankranthi పండుగ సందర్భంగా TSRTC సంస్థ నడుపుతున్న ప్రత్యేక బస్సులలోనూ మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అమలు చేయనున్నట్లు స్పష్టం చేశారు. Sankranthi పండుగ సందర్భంగా పక్కనే ఉన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో APSRTC సంస్థ కూడా ప్రత్యేకమైన బస్సులు నడుపుతూ ఉంది. తెలుగు పండుగలలో Sankranthi అతిపెద్ద పండుగ. దీంతో వచ్చే వారం వీకెండ్ నుండి Sankranthi సందడి మొదలు కాబోతున్న నేపథ్యంలో రెండు తెలుగు రాష్ట్రాలలో ప్రభుత్వాలు భారీ ఎత్తున స్పెషల్ బస్సులు నడపబోతున్నాయి. ఇలాంటి మరిన్ని తెలంగాణ వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.